మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. JSB with you ఛానల్కి స్వాగతం. కల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలో దాదాపు గత కొద్ది సంవత్సరాలుగా సంతానం ఎక్కువయ్యి సందుగొందుల్లో తిరుగుతూ ద్విచక్ర వాహనదారులకు ఇబ్బందులు పెట్టడమే కాక మనుషులపై కూడా తిరగబడి కరుస్తూ బెదిరిస్తున్న శునకాలపై కల్లూరు గ్రామ పంచాయతీ వారు దండయాత్ర ప్రారంభించారు. ఈరోజు ఉదయం నుండి కల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలోని పలు వీధుల్లో ఉన్న శునకాలను గ్రామ పంచాయతీ అధికారులు బంధిస్తూ వాటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేస్తున్నారు. కల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఇండ్లపై చేరి డిష్లను కదిలిస్తూ, వైర్లను పెరికేస్తూ నానా హంగామా సృష్టిస్తున్న వానర సైన్యాన్ని కూడా బంధించేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఇక రాబోయే కొద్ది రోజుల్లోనే వీటి బారి నుండి కల్లూరు ప్రజలను కాపాడి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఆ దృశ్యాలేంటో చూద్దాం పదండి.